అందరికీ వందనాలండి, అందరికీ వందనాలు. మన రక్షకుడు ప్రభువైన యేసుక్రీస్తు వారి యొక్క అతి పరిశుద్ధ నామములో కూడి వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేస్తున్నానండి. అందరికీ వందనాలు. చక్కని స్కిట్ ఉన్నారు, రాశారు. ఈ స్కిట్ సర్వసాధారణంగా మొదట రాసేటప్పుడు పరిశుద్ధ బైబిల్ గ్రంథం నుంచే తీసుకోవడం జరిగింది. మొదట రాసేటప్పుడు క్లైమాక్స్ ఏంటంటే సర్వసాధారణంగా మనం ఎక్స్పెక్ట్ చేసిందే. ఇదేంటంటే చిన్న కుమారుడు అంటే ఈ కథలో ఉండే పాత్రలన్నీ కూడా మనం ఒక ఎక్స్పెక్టేషన్తో ఉంటాం. తండ్రి దగ్గర నుంచి దూరంగా వెళ్ళిపోయాడని అంటే ఈ చిన్న కుమారుడు అంతా పాపాత్ముడు ఎవరు లేరు, ఈ చిన్న కుమారుడు అంతా పనికిమాలోడు ఎవరు లేరు. అంటే మనం ఏదైనా బ్యాట్ చేయాలంటే అంత పూర్తిగా బ్యాట్ చేసేయాలని, మంచి చేయాలంటే చాలా మంచోడని చెప్పేస్తుంటాం. కానీ నేను రాసిన ఈ కథలో, నేను రాసింది ఏం కాదులేండి, పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో తీసి కొంచెం మనకు అర్థమయ్యేలాగా మనం ఉపమానం కాబట్టి అది మనం రాసుకునే అవకాశం ఉంది కాబట్టి రాయడం జరిగింది. ఈ కథలో చిన్న కుమారుడేమి అంత పాపాత్ముడేమి కాదు. ఏంటండి, అన్ని మంచి లక్షణాలు ఉన్నాయి. ఒక్కటే ఏంటంటే డబ్బులు బాగా సంపాదించాలనే ఒక పురుగు చిన్నదే, కానీ ఆ పురుగు ఏమైపోయిందంటే ఆ పెద్ద దేవుని, అంటే పెద్ద తండ్రి దగ్గర నుంచి దూరం చేసేసింది. సమస్య చిన్నదే, చిన్న కుమారుడి బుర్రలో మెదిలిన పురుగు చిన్నదే, కానీ ఫలితం, దాని ప్రభావం, ఫలితం అనే కంటే ప్రభావం చాలా పెద్దది, తండ్రికి చాలా దూరం చేసేసింది. మనం అనుకుంటాం ఎప్పుడు కూడా ఆస్తి ఎక్కువగా ఉండటం, అభివృద్ధి ఎక్కువగా కలగటం సమృద్ధి అనుకుంటాం. ఇక్కడ మీరు గమనిస్తే చిన్న కుమారుడి దగ్గర ఏముందో తెలుసా అండి? ఇంతకీ తండ్రికి ఎంతమంది కుమారులో తెలుసా? ఇంతకీ ఇద్దరు. ఇద్దరు కాదండి, ఒకరే. పెద్ద కుమారుడు ఎవరో తెలుసా? ఇందులో పెద్ద కుమారుడు ఎవరో తెలుసా? ఈ కథలో పెద్ద కుమారుడు కూడా ఉన్నాడు. ఆ పెద్ద కుమారుడు ఏమయ్యాడో తెలుసా అండి? డైలాగ్ అన్ని మాటలు మీరు ఆలకిస్తే తెలుస్తుంది. పెద్ద కుమారుడు ఏమయ్యాడో తెలుసా? మీరెవరు చెప్పకండి, మీరు బాగా ఆలకించుంటే తెలుస్తుంది. ఆ పెద్ద కుమారుడు చిన్న కుమారుని కోసం చనిపోయాడండి. ఆ పెద్ద కుమారుడు చిన్న కుమారుని కోసం చనిపోయాడు. ఇంతకీ ఆ పెద్ద కుమారుడు ఎవరో తెలుసా?
ప్రభు అయిన యేసుక్రీస్తు. ఆ పెద్ద కుమారుడు ఎవరో తెలుసా? ఆ పెద్ద కుమారుడే తండ్రి. తండ్రి తన కుమారుని వల్ల ఈ భూలోకంలోనికి ఎలా వచ్చాడో ఈ కథలో కూడా పెద్ద కుమారుడు ఏంటండి, తండ్రి స్వారూప్యంలో అక్కడ నిలబడ్డాడు. ఆ చిన్న కుమారుని కోసం సిలువలో మరణించాడు. అంటే కొన్ని మాటల్లో వెనక ఉంటుంది. అంటే కొంచెం ఈసారి మరలా చూసినప్పుడు కొంచెం బాగా చూస్తే మీకు స్కిట్ మరలా చూస్తే మీకు బాగా అర్థమవుతుంది. ఈ త్యాగమే, ఈ స్కిట్ వెనకాతలో ఉన్న త్యాగమే క్రిస్మస్ అండి. ఆయన మన కొరకు ఉత్సవ బలిపశుగా ఎలా అండి, ఉదయం మాట్లాడుకున్నాం కదండి, ఏంటండి అది? కీర్తనల గ్రంథం 118వ అధ్యాయం 27వ వచనంలో ఉత్సవ బలి పశువుగా మన కొరకు ఆయన బలిపీఠపు కొమ్ములు కట్టబడిందని అక్కడ రాయబడి ఉంది. ఆయన మనం ప్రజలందరూ కూడా ఎక్కడ ఆగిపోతున్నాం అంటే ఉత్సవం దగ్గర ఆగిపోతున్నాం. ఎక్కడ ఆగిపోతున్నాం అండి? ఆయన మన కొరకు ఈ భూలోకానికి వచ్చారు. ఇదేంటండి? ఇది ఎంతో సంతోషకరమైన ఉత్సవం చేసుకోవాల్సిన, పండుగ చేసుకోవాల్సిన సందర్భం. మనం ఎక్కడ ఉండిపోతున్నాం అంటే ఉత్సవం దగ్గర ఉండిపోతాం. ఆయన ఎందుకు వచ్చారంటే ఇది ఉత్సవమే, ఇది పండగే, కానీ ఆ ఉత్సవ బలి పశువుగా ఈ భూలోకంలోనికి వచ్చారు. బలి పశువుగా అంటే ఏంటో తెలుసా అండి? మానవుల పాపమునకి పరిహారంగా సర్వసాధారణంగా మనుషులకు తెలిసిన జంతు బలి అనే విషయం తెలుసు కదండి. జంతువుని ఏ విధంగా అయితే సిద్ధం చేశారో దాన్ని వధించడానికి ఎలాగైతే ఎవరి దగ్గరికి అండి, మరణం అనే ఖడ్గం దగ్గరికి తీసుకొని వెళ్తున్నారో అలాగా ప్రభు అయిన యేసుక్రీస్తుని భూలోకంలోనికి ఆయన వచ్చారు. తండ్రి అయిన దేవుడే కుమారుని వలె శరీరాన్ని, ఈ మానవ శరీరాన్ని, మట్టి శరీరాన్ని ధరించుకొని ఈ భూలోకానికి వచ్చాడు. హల్లెలూయా, హల్లెలూయా. ఆయన కేవలం ఉత్సవ బలి పశువుగా వచ్చారు. మనం అందరం కూడా ఎక్కడ ఆగిపోతున్నాం అంటే ఉత్సవం దగ్గర ఆగిపోతున్నాం. అంటే చాలా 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 చేస్తూ ఆ లోపల ఏం చేస్తున్నాం అంటే క్రిస్మస్ అనగానే బయటి వ్యక్తులకి ఏం కనబడుతుంది అంటే, బయట నుంచి చూస్తే మొట్టమొదటిగా ఏం కనబడుతుంది అంటే ఆకాశంలో పెద్ద నక్షత్రం కనబడుతుంది. హల్లెలూయా, హల్లెలూయా. బయట అనేక మంది జ్ఞానులు ఉన్నారండి. మనమే జ్ఞానులు అని మన గురించి మనమే చెప్పుకుంటాం, కానీ బయట అనేక మంది జ్ఞానులు ఉన్నారు. ఆ నక్షత్రాన్ని చూసి ఆ జ్ఞానులు ఏం చేశారండి? ఆ నక్షత్రాన్ని వెంబడించి యేసు ఎక్కడ పుట్టినో తెలుసుకోవాలని వారి ప్రయాణాన్ని మొదలుపెట్టి చివరికి ఎక్కడ ఏం చేరుకున్నారండి? యేసుప్రభువారిని చేరుకున్నారు. నక్షత్రం వారికి బాట చూపించింది, దేవుని మాటలు వారికి బాట చూపించింది, దేవుని మాటలు వారికి మార్గాన్ని చూపించాయి. చివరికి ఆ ముగ్గురు జ్ఞానులు ఎక్కడ చేరుకున్నారంటే యేసునాథుకి చేరుకున్నారు. మనం ఏం చేస్తున్నామంటే ఆ నక్షత్రాన్ని పెట్టి ఏం చేస్తున్నామండి?
నక్షత్రాన్ని పెట్టేస్తున్నాం కానీ అది ఎందుకు పెడుతున్నామో ఎవరికి సువార్త చెప్పట్లేదు. దేవుడైతే నక్షత్రాన్ని ఆకాశంలో యేసుప్రభువారు పుట్టే సమయానికి నక్షత్రాన్ని ఆకాశంలో ఉంచి ఆ నక్షత్రం ఎందుకు పుట్టినో భూలోకంలో అందరికీ తెలియపరిచే విధంగా సువార్తను కూడా వార్తను కూడా ఎవరికి చెప్పారండి? గొర్రెల కాపరులకి, గొల్లలకి చెప్పారు. హల్లెలూయా, హల్లెలూయా. ఆయన ఒక గుర్తు నుంచి దానికి సంబంధించిన వార్తని కూడా ఉంచారు. మనం ఏం చేస్తున్నామంటే ఆ గుర్తును మాత్రమే ఉంచుతున్నాం, అక్కడ ఆగిపోతున్నాం, ఆ వెనుకున్న సువార్తని చెప్పట్లేదు. నక్షత్రం దాటుకొని మనం, హల్లెలూయా, నక్షత్రాన్ని దాటుకొని వస్తే మన ఇంటి దగ్గర ఏముందండి? మరొకటి ఏముంటాయి ఇంకా చెప్పండి, తెలియనట్టు చూస్తున్నారు. క్రిస్మస్ ట్రీలు ఉంటాయి. ఏముంటాయండి? క్రిస్మస్ ట్రీలు ఉంటాయి. క్రిస్మస్ ట్రీ అంతా అలంకరించి ఒక బాళ్ళు పెట్టి, గిఫ్ట్లు పెట్టి, ఏంటండి ఆ శాంటాక్లాస్ బొమ్మలు పెట్టి ఇవన్నీ పెడుతున్నాం. అంటే ఈ క్రిస్మస్ ట్రీ ఎందుకు పెట్టడం అని అంటే ఇది ఏదో అలంకరణకి, అంటే ఇదంతా ఏంటంటే మనకి ఉత్సవం, ఇదంతా మనకి పండుగ. పండుగ అంటే మనకి పూర్వం నుంచి ఉండే ఆ అనుభవం వలన, మనకుండే ఎక్స్పీరియన్స్ వలన ఇలాంటి అలంకరణల మీద మన దృష్టి ఉంది. ఆ వృక్షం వెనుక, ఆ క్రిస్మస్ ట్రీ వెనుక ఏముందో తెలుసా అండి? జీవవృక్ష ఫలాలు అక్కడ ఉన్నాయి. పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో చెప్పబడిన ఆ జీవవృక్ష ఫలాలకి సాదృశ్యంగా దీన్ని పెట్టి ఇది ఎందుకో తెలుసుకోవట్లేదు. దాన్ని ఏం చేస్తామంటే నీట్గా 300 500 పెట్టేసి దానికి మంచి మంచి ఆర్నమెంట్స్ తగిలించేస్తున్నాం. ఆ వెనక ఉండే ఆ జీవవృక్ష ఫలాలను అందుకునే ప్రయత్నం మనం చెయ్యాల. హల్లెలూయా, హల్లెలూయా. ఇంకేంటండి, క్యారల్స్ తిరుగుతారు. క్యారల్స్ తెలుసా అండి? ఏంటి దాని అర్థం ఏంటి? సువార్త. ఏంటండి సువార్త? ఏం చేస్తున్నారంటే అది మొదట ఎలా ప్రారంభమైందో తెలియదు కానీ క్యారల్స్ అనేవి సువార్త ప్రకటించే ఉద్దేశంతో ప్రారంభమై ఉండొచ్చు. ఇప్పుడు ఎక్కడి వరకు ఎలా వెళ్తుందంటే క్యారల్స్ అనే ఈ ప్రక్రియ, దేవుని నమ్ముకున్న వాళ్ళు ఇంటికి వెళ్ళి వాళ్ళ దగ్గర మంచి మంచి పప్పులు వండుతున్నారు కదా, తప్పులేదులేండి. మంచి మంచి పప్పులు, బోర్లు, గారెలు అందరూ వెళ్ళి అన్ని ఇంట్లకి వెళ్ళి అక్కడ ఒక ప్రార్థన, అక్కడ పాట, ఒక డ్యాన్సు, శాంతాక్లాస్ పొట్టేసుకొని వచ్చేస్తాడు. ట్యాంక్లో గిఫ్ట్ బొమ్మలు ఒక చిన్న చిన్న ముక్కలు పెట్టేసుకొని గిఫ్ట్ బొమ్మలు గట్ట పెట్టుకొని వస్తాడు. అంటే అక్కడ వరకు ఆగిపోతున్నాం. గుర్తు అయితే ఉంది, దాని వెనకతల వార్త ఉండటం లేదు. గుర్తు పెట్టామంటే దాని వెనకతల ఏముండాలి? వార్త ఉండాలి. స్టార్ పెట్టామంటే స్టార్ ఎందుకు పెట్టామో చెప్పాలి. మన ఇంటి దగ్గర ఎంతమంది అండి స్టార్ పెట్టారు చెప్పండి?
పెట్టకపోతే తప్పని కాదండి, పెట్టారని గొప్ప విషయం కాదు. కానీ పెట్టిన తర్వాత ఎందుకు పెట్టామో, క్రీస్తు నా కొరకు, క్రీస్తు నేడు, క్రీస్తు నేడు జన్మించును అనే విషయాన్ని చెప్పలేదు అనుకోండి, మనం కూడా ఎలాంటి వాళ్ళం అంటే గుర్తు పెట్టాం, దాని వెనకుండే వార్త మనం చెప్పటం లేదు. హల్లెలూయా, హల్లెలూయా. గుర్తు చెప్పాలి, గుర్తు పెట్టాలి. ఆ గుర్తుకి దాని మీనింగ్ ఏంటో, అర్థం ఏంటో కూడా మనం సువార్తగా ప్రకటించాలి. శాంటాక్లాజ్ బాగా పరిచయమైన, మనకు బాగా పరిచయమైన ఎలా ఉంటాడండి? ఎర్రని బట్టలు, ఈ కాలర్స్ దగ్గర తెల్లని ఫర్ అంటే ఉన్ని వస్తువులు, అంటే చలి వేస్తుంది కదా శాంటాక్లాస్కి. ఏంటండి, మంచి గడ్డం, తెల్లని గడ్డం, తెల్లని తల, మనిషి కూడా తెల్లగా ఉంటాడు, తల మీద టోపీ, బుగ్గలో కూడా తెల్ల తెల్లగా ఉంటాయి, ఈ పైన ఏమో కొంచెం ఎర్రగా ఉంటుంది, అంటే అందంగా ఉంటాడు ముసలోడైనా. ఆయన ఏం చేస్తాడంటే అందరికీ బహుమతులు ఇస్తారు. ఏంటంటే క్యారల్స్ వెళ్ళినప్పుడు ఈ క్రిస్మస్ తాత లేకపోతే క్యారల్స్కి వెళ్ళరు. శాంతాక్లాజ్ అనే ఈ క్యారెక్టర్ చాలా పరిచయం, అది ఎందుకో తెలియదు మనకి. ఏంటండి ఆ క్రిస్మస్కి ఈ శాంతాక్లాజ్కి సంబంధం ఏంటో మనకి ఎక్కువగా తెలియదు. ఇంతకీ శాంతాక్లాజ్ అనే ఈ క్యారెక్టర్ ఎందుకు వచ్చిందని అంటే, ఒక ఆయన ఉన్నారు. ఆయన పేరు ఏం పేరంటే సెయింట్ నికోలస్. ఏం పేరండి? Saint Nicholas. Saint Nicholas క్రీస్తు శకం 280, అంటే క్రీస్తు జన్మించిన పిదప 280 సంవత్సరాల తర్వాత ఆయన ఉన్నారు. ఆయన బాగా మంచి ధనవంతుడు, మంచి డబ్బుండే వ్యక్తి. ఈ డబ్బుండే వ్యక్తికి ఉండే ఒక ప్రత్యేకమైన లక్షణం ఏంటంటే ఎవరికైనా సహాయం చేయాలి, పిల్లలకి పెద్దలకి ఎవరికైనా సరే సహాయంగా ఉండాలి. హల్లెలూయా, హల్లెలూయా. ఈయన కూడా యేసుప్రభువారి గురించి తెలుసుకున్నాడు, యేసుప్రభువారి గురించి విన్నాడు, ఆ ప్రకారం నడుచుకునే వ్యక్తే. ఈ వ్యక్తి ఎవరిని చూశాడంటే నక్షత్రాన్ని చూశాడు. ఏ జ్ఞానులైతే నక్షత్రాన్ని చూశారో ఆ జ్ఞానుల్ని కూడా చూశారు. యేసుప్రభువారిని చేరుకొని వారు ఏం తీసుకొచ్చారంటే బహుమతులు తీసుకొని వచ్చారు, గిఫ్ట్లు తీసుకొని వచ్చారు. యేసుప్రభువారిలో ఈ వ్యక్తి చూసిన ప్రత్యేకమైన విషయం ఏంటంటే, నచ్చిన విషయం ఏంటంటే ఇతరులకు సహాయం చేయాలి అనే సహాయ గుణాన్ని తీసుకొని ఆ ఒక్క విషయాన్ని తీసుకొని ఈయన ఏం చేశారంటే, ఈ సహాయం చేసే బైబిల్లో ఒక మంచి మాట ఉంది ఏంటంటే, మన కుడి చేతితో సహాయం చేస్తే ఎడమ చేతికి తెలియకూడదు, అంటే తెలియకుండా సహాయం చేయాలి అనే ఉద్దేశంతో ఆయన ఆస్తిని అంతటిని కూడా ప్రజలందరికీ కూడా, వారికి కూడా తెలియకుండా, తీసుకునే వారికి కూడా తెలియకుండా పంచిపెట్టే లక్షణాన్ని కలిగి ఉన్నాడు. ఆ తర్వాత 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 ఈయన గురించిన అనేక కవులు ఏం చేస్తారు కదా, ఏం చేస్తారంటే చిన్న విషయాన్ని పెద్దగా మంచిగా ఏం చేస్తారు, అందరికీ ప్రకటించే విధంగా ప్రకటిస్తారు. ఆయనకి ఈ ఏమేం పేర్లు అంటే సెయింట్ నికోలస్, ఏంటంటే Saint Nicholas, Sinter Claus, Santa Claus, ఇన్ని పేర్లు ఉన్నాయి కదా. Saint Nicholas, Saint Nicholas, Sinter Claus, Saint Santa Claus. ఈ అన్ని పేర్లు మనకు బాగా బాగా వైరల్ అయిన అందరికీ తెలిసిన పదం ఏంటంటే శాంటా క్లాస్. హల్లెలూయా, హల్లెలూయా. ఇక్కడ ఎక్కడి నుంచి ఆ జనాలందరికీ కూడా శాంటా క్లాస్ గురించిన విషయాలు ఎక్కువగా తెలిసాయనంటే 19వ శతాబ్దంలో క్రిస్మస్ సందర్భంగా బహుమతులు ఇవ్వడం ప్రారంభమైందండి. ఏం ప్రారంభమైందని మనం ఇప్పుడు అక్కడ విషయం పక్కన పెడితే, మనం ఏదైనా ఒక పండుగ జరిగిందనుకో, మనకు సంతోషకరమైన ఒక మంచి విషయం జరిగిందనుకో, మనం ఏం చేస్తాం? బూరెలు, గారెలు ఇలాంటివి ఏం చేస్తాం? ఏదైనా ఫంక్షన్ అయిందనుకోండి, ఖాళీగా ఉత్త చేతులతో వెళ్తాం ఏంటండి? ఒకప్పుడు గిఫ్ట్ల గురించి ఆలోచించండి. బిందులు, స్టీల్ బిందులు, కంచం ఇలాంటివి ఏం చేస్తారండి? పార్సిల్ చేసి ప్యాక్ చేసి ఆ ఫంక్షన్ తీసుకొని వెళ్తారు. అంటే ఇది ఒక గిఫ్ట్. బూరెలు, గారెలు, స్వీట్స్. అక్కడ వాళ్ళు ఏం చేసేవారంటే క్రిస్మస్ సందర్భంగా ఈ గిఫ్ట్లు, ఈ ఆహార పదార్థాలు, కేకులు ఈ విధంగా పంచిపెట్టడం అలవాటు చేసుకున్నారు. మెయిన్గా శాంతాక్లాస్ని ఎంతగా జనులందరికీ తెలిసేలా, క్రిస్మస్ అంటే శాంతాక్లాస్, శాంతాక్లాస్ అంటే క్రిస్మస్ అనేలాగా చేసేయడానికి గల కారణం ఏంటంటే, షాపింగ్ మాల్లో ఎక్కువ వ్యాపారం బాగా సాగటం కొరకు క్రిస్మస్ వైబ్ అంతా కనబడడం కోసం ఏం చేస్తారంటే శాంతాక్లాస్ బొమ్మలు, శాంతాక్లాస్ని అలంకరించడం, ఆ ట్రీని అలంకరించడం, వీటన్నిటిని కూడా వీళ్ళు వైరల్ చేశారు.
అంటే అలంకరించండి.
ఇక్కడ నెక్స్ట్ ఇంకేంటంటే ఒక పోయెట్ ఉన్నాడు. ఆయన పేరు ఏం పేరంటే క్లెమెంట్ క్లార్క్ మోర్. 1822లో, 1822లో ఒక పోయం రాశాడు. An account of a visit from Saint Nicholas అనే ఒక బుక్ రాశాడు. ఆ బుక్ రాసినప్పుడు అంత వైరల్ అవ్వలేదు, కానీ it was the night before Christmas అనే బుక్గా రీనేమ్ చేసిన తర్వాత మాత్రం అది బాగా ఫేమస్ అయింది. అందులో సెయింట్ శాంటా క్లాస్ గురించి బాగా వర్ణించి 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 చెప్పడం వలన శాంటా క్లాస్ బాగా ఫేమస్ అయ్యారు. అతనికి భార్యను కూడా పెట్టి వాళ్ళిద్దరూ కూడా ప్రజలందరికీ సహాయంగా ఉన్నారు అనే స్టోరీ చిన్నపిల్లలకి రైమ్స్ ఎలా చెప్తారో అలా చెప్పేవారు. ఇప్పుడు శాంటాక్లాస్ ఫోటో 1881లో థామస్ నాస్ట్ ఒక పొలిటికల్ కార్టూనిస్ట్ ఏం చేశాడంటే డయాగ్రామ్ గీశాడు. ఆ తర్వాత నుంచి శాంటాక్లాజు, నెక్స్ట్ ఏమో శాంటాక్లాస్ లాగే క్రిస్మస్ ట్రీ, పైన ఏమో స్టారు, ఇవన్నీ బాగా ఫేమస్ అయిపోయి బయట నుంచి చూస్తే క్రిస్మస్ అంటే ఏంటి అంటే ప్రజలందరూ ఏమనుకుంటున్నారంటే స్టారు, క్రిస్మస్ ట్రీ, ఏంటండి స్టారు, క్రిస్మస్ ట్రీ, శాంటాక్లాజు ఇవే అనుకుంటున్నారండి. క్రిస్మస్ అంటే ఏమనుకుంటున్నారు? ఇవే అని అనుకుంటున్నారు. కానీ చెప్పవలసిన విషయం ఏంటంటే ప్రభు అయిన యేసుక్రీస్తు మన పాపముల నిమిత్తం ఈ భూలోకానికి దిగి వచ్చారు. హల్లెలూయా. సంతోషకరమైన వార్త ఏదైనా ఉందేనంటే ఆయన మన కొరకు చనిపోవటానికి కూడా. ఈరోజు స్కిట్లో మాట చూసారు కదండి, ఎవరో చెప్పారండి ఇక్కడ ఎవరండి, ఆయన నీ కొరకు చనిపోవడానికి కూడా వెనకాడనంత గొప్ప ప్రేమ ఉంది. అంత ప్రేమ ఉంది కాబట్టి ఆయన మన కొరకు ఆయనే దిగొచ్చాడు. ఎవరిని పంపించలేదండి. తన పనోడిని సరదాన్ని ఇలా పంపించేసినట్లు అలా పంపించలేదు. ఆయనే మానవుని రూపంలో మానవ శరీరాన్ని ధరించుకొని లోకానికి అంత గొప్ప ప్రేమ అండి. ఇంత గొప్ప ప్రేమని మనము ప్రకటించవలసిన అవసరం ఉంది. జనులందరూ కూడా ఏం చేస్తున్నారో తెలుసండి. ఒకసారి ఒక వచనం చూపించి దేవుని వాక్యంలోనికి వెళ్ళిపోదాం. ఇదేంటంటే ఇంట్రడక్షన్ మాత్రమే. దేవుని వాక్యంలోనికి వెళ్దాం. ఒక్క వచనం యెషయా గ్రంథము 29వ వచనం, సారీ 29వ అధ్యాయము 29వ అధ్యాయము 13వ వచనం. ప్రభువు ఇలాగ సెలవిచ్చుచున్నాడు. ఈరోజు క్రిస్మస్ దినమందున ఏంటండి, ఒకసారి ఇందా ఒకసారి ఇటుపక్క చూద్దాము. ప్రభు ఇలాగా సెలవిచ్చుచున్నాడు. దేవుడు ఇలాగ మనతో చెబుతున్నాడు. ఒకే ఒక్క మాట చెబుతున్నాడు. అది విని నేను నా మాటలు ముగిస్తాను. చూద్దాం ప్రభు ఏ విధంగా సెలవిచ్చుచున్నాడు. ప్రభువు సెలవిచ్చుచుండగా మనం అందరం కూడా చాలా శ్రద్ధగా విందాం ఒకసారి. ఈ ప్రజలు నోటి మాటలతో నా యొద్దకు వచ్చుచున్నారు. Happy happy Christmas, merry merry Christmas. గుర్తైతే కనబడుతుంది, ఆ వెనకాతల దానికి సంబంధించిన వార్త కనబడాలి. నోటి మాటలతో నా యొద్దకు వచ్చుచున్నారు, పెదవులతో నన్ను గనపరుచుచున్నారు, గాని తమ హృదయమును నాకు దూరం చేసుకొని ఉన్నారు. మనమైతే అలా కాదండి. నోటి మాటలతోనే కాకుండా క్రీస్తు యొక్క జనన విధమును మనం తలపోసుకున్నదంట. ఆమె యొక్క తల్లి ఆ మాటలు విన్న తర్వాత ఆమె తలపోసుకున్నది, జ్ఞాపకం చేసుకున్నది, నిరంతరము ధ్యానము చేసుకున్నది మరియమ్మ.
వారు నా ఎడల చూపు భయభక్తులు మానవుల, ఈ మాట చూడండి ఎంత బాగుంది, ఎంత చాలా క్లియర్గా ఎంత బాగుందండి, ఒకసారి చూద్దాం. వారు నా ఎడల చూపు భయభక్తులు మానవుల విధులను బట్టి వారు నేర్చుకొననివి. అంటే క్రిస్మస్ ఎలా చేయాలో ఎక్కడ లేదు తెలుసా అండి? ఎక్కడ లేదు తెలుసా? పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో ట్రీ ఎట్టాలి, స్టార్ ఎట్టాలి, గిఫ్ట్లు పంచిపెట్టాలి, ఇంకేంటంటే శాంటాక్లాజు డ్రెస్ వేయాలి, గెంతాలి అనే విషయం లేదు. క్రీస్తు నీ కొరకు జన్మించినప్పుడు నువ్వేం చేయాలో నువ్వే నిర్ణయం తీసుకోవాలి. ఆ తీసుకున్న నిర్ణయం దేని చిత్తమై ఉండాలంటే దేవునికి వాక్య చిత్తమై ఉండాలి. హల్లెలూయా, హల్లెలూయా. మా పిల్లలైతే ఇప్పుడు పిల్లలు చూశారు కదండి, ఈ పిల్లలైతే పోయిన సంవత్సరం వారికి ఉండే ఆలోచనకి పోయిన సంవత్సరం క్రిస్మస్ ఉత్సవాన్ని నిర్వహించే వారి ఆలోచనకి ఈ సంవత్సరం ఆలోచనకి చాలా మార్పులు వచ్చాయండి. పోయిన సంవత్సరం అయితే క్రిస్మస్ అంటే ఏంటంటే పాస్టర్ గారు ఏం చేస్తారంటే కేక్ అంటే అలో చేయరు, కేకు బర్త్డే నాడే వేస్ట్, అలాంటిది ఇలాంటి క్రిస్మస్ నాడు అంతకంటే వేస్ట్. అయినా సరే కేకే కదా పర్లేదు అన్నానండి నేను. ఏం కేక్ తెచ్చామో తెలుసా అండి? కూల్ కేక్ తెచ్చాం. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటారు కదా, చల్లగా ఉంటుంది బయట తీయగానే, అలాంటి కేక్ తెచ్చామండి. తీరా తెచ్చిన తర్వాత ఓకే మంచిది కదా, ఎవరు ఏమంటే కాదు, మనం మంచి ఉద్దేశంతో చేస్తున్నాం అని చెప్పి ఏం చేసాం, తెచ్చాం, ఇక్కడే పెట్టామండి. కేక్ కట్ చేసి చిన్న ముక్క చిన్న ముక్క తినిపించి బయట ఎట్టండమ్మా అంటే ఏం చేశారో తెలుసా అండి, కేక్ని బయట రోడ్డు మీద తాగుబోతులు తాగిన వాళ్ళు ఉంటారు చూసా, ఇలా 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 అర్థమైంది మీకు. అలాంటి వాళ్ళలాగా మోకానికి పేడ రాసుకున్నట్టు రాసుకొని, చిన్నప్పుడు మొహం కడుక్కోవడం కీర్తిప్రియకి నేర్పారో లేదో కానీ వాళ్ళ మమ్మీ వాళ్ళ డాడీ ఆ రోజు మాత్రం వాళ్ళ మమ్మీకి చాలా గట్టిగా మొహం కడుక్కోవడం ఎట్లు ఎట్లు అనే విషయాన్ని చక్కగా నేర్పించారు. నాకు ఈ విషయం మాత్రం మర్చిపోలేనండి, గుర్తుంది, నాకైతే గుర్తుంది. హల్లెలూయా. కానీ సంతోషకరమైన విషయం ఏంటంటే పిల్లలందరూ ఈసారి మాత్రం కేకులు కట్ చేస్తాం, అదంతా ఇలా పేడలా తీసుకొని మొహాన్ని రాసుకుంటాం అనే ఆలోచన లేకుండా ఏమన్నారు తెలుసా అండి? చెప్పను, ఎందుకంటే చెప్పొద్దు అన్నారు, అందుకే చెప్పలేదు. ఒక మంచి నిర్ణయం అయితే తీసుకున్నారు, సస్పెన్స్ అనమాట. ఇందాక స్కిట్ లాగా ఇది కూడా సస్పెన్స్. రైట్. వారు నా ఎడల చూపు భయభక్తులు మానవుల విధులను బట్టి వారు నేర్చుకొననివి. దేవుని ఎరగక ముందు వారు ఏ విధంగా పండుగ, ఉత్సవం, ఉత్సవ బలి అంతొద్దు మనకి, ఉత్సవం అది ఒకటే కావాలి మనకి. మనకేం కావాలి? ఉత్సవం అంటే పండుగ కావాలి. పండుగ అనగానే మనం ఏం చేస్తామండి? కొత్త బట్టలు వేసుకుంటాం. వెళ్ళి నర్సీపట్నం ఏం చేస్తామంటే అన్లిమిటెడ్, శ్రీ సత్య, సిఎంఆర్, South Central తిరిగేస్తాం, మంచి డ్రెస్ తీసుకొని వచ్చేస్తాం. పండుగ అనగానే ఏంటంటే కొత్త బట్టలు, మంచిది. ఈ బట్టలు మా అత్తగారు తీసారండి. పండుగ అంటే అది. పండుగ అంటే ఇంకోటి ఏంటంటే పప్పులు వండుకుందాం. మనకు పూర్వం నుంచి కూడా మన అనుభవంలో ఉన్న విషయం ఏంటో తెలుసా అండి? పప్పులు వండుకుందాం. రొటీన్గా తెలిసిన మన వాళ్ళు ఏంటంటే బూరెలు వండుకుందాం. సో బూరెలు వండుతారు అనుకోండి. స్వీట్స్ కొనుక్కుందాం, ఎవరికైనా వాళ్ళకి వీళ్ళకి పంచిపెట్టుకుందాం. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. పూర్వం నుంచి కూడా పండుగ అనగానే మనకుండే అనుభవం ఏంటో అదే మనం క్రీస్తుని నమ్ముకున్న తర్వాత కూడా మానవుల విధులు బట్టి వారు నేర్చుకున్నవే మరలా దేవుని యొద్ద చేస్తున్నాము. కానీ క్రిస్మస్ అనగా క్రీస్తు ఎదుట నేను ఏం చేయాలి, హృదయం విడిచి దేవుని మాటల్లో ఉన్న ఆ మాధుర్యాన్ని పట్టుకొని ఏం చేయాలి నేను, క్రీస్తు నా కొరకు జన్మించనంట, ఆయన నా కొరకు ఈ లోకంలోనికి ఉత్సవ, అక్కడితో ఆగిపోకూడదని మనం ఉత్సవ అనే దగ్గర ఆగిపోకూడదు. ఉత్సవ బలి పశువు దగ్గరికి వచ్చేయాలి. ఈ వాక్యం కానీ తెలిస్తే మనం ఏం చేస్తామో తెలుసా అండి? ఆయన మన కొరకు మరణించానని మనం మాత్రమే ఉంచేసుకోకుండా ఆ సువార్తను ఏం చేస్తామండి? గొల్లలండి, చదువులేని వాళ్ళు పాపం అప్పటి వరకు చీకట్లో ఉన్నారంట. చీకట్లో ఉన్నవారు వెలుగులోనికి వచ్చి ఆ వెలుగును పట్టుకొని ఇంకా మళ్ళీ వెలుగును వదిలి ఆ వెలుగును ఏం చేశారో తెలుసా అండి? ప్రకటింప చేశారు. దేవుని వాక్యం ఏం చెప్తుందంటే వెలుగు, సారీ వెలుగు కాదు, దీపం ఎక్కడ ఉండాలండి? ఎక్కడ ఉండాలి? స్టూల్ కింద, చైర్ కింద కాకుండా, మంచం కింద, కొంచెం కింద కాకుండా ఎక్కడ ఉండాలంటే దీపస్తంభం మీద ఎత్తైన ప్రదేశంలో ఉండాలి. ఎందుకంటే అందరికీ వెలుగునిచ్చిన నిమిత్తం మనం ఎక్కడ కూడా మన వెలుగుని మన వాక్యమును దాచిపెట్టి ఉంచకూడదు. దేవుని మహిమార్థమై దానిని ప్రకటించాల్సిన అవసరం ఉంది. మనకు తెలిసిన జ్ఞానం చొప్పున క్రిస్మస్ చేయడం కాదు, దేవుని చిత్తమేదో ఎరిగి, దేవుని చిత్తమేదో ఎరిగి ఏం చేయాలంటే క్రిస్మస్ని చేయాలి. ఎందుకే దేవుని చిత్తం ఏంటి, క్రిస్మస్ని ఎలా చేయాలి, దేవుని చిత్తం ఏది అని అంటే ఆ విషయాలు తెలుసుకోవడానికి మన దైవజనులు ఈ విలువైన సమయం వారికి అప్పగిస్తున్నాము. వారి దేవుని వాక్యాన్ని అందించే ముందు ఒక మంచి పాట, అన్ని మంచి పాటలు అనుకోండి, చెప్పే ముందు మాత్రం ఆ పాటను చాలా మంచి పాట అని అంటే ఇంకా బాగుంటుంది, మీ బొగ్గులో కూడా కొంచెం ఎరుపెక్కుతాయి, అది కొంచెం నవ్వుతారు కదా అని మంచి పాట అంటున్నాం. ఎందుకే మీరు పాడే ముందు అంత మాటలన్నీ చెప్పడం అంటే టక్ టక్ పాట తీసి సిద్ధంగా ఉంటే టక్కున పాడతారని. నేను మాట అన్నంతసేపు మీరు వెయిట్ చేస్తాను అన్నారనుకోండి. పాడుదాం ఒక మంచి పాట పాడి దేవుని నామాన్ని మహింపరుద్దాం. పాట పాడుతారు అనేసరికి ఒకరు పాట తీస్తుండగా మరొకరు మైక్